అలా ఎట్లా చేతే చెప్పండి అన్న. గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి 10,000 రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ బొల్లపు గోపాల్ రెడ్డి గారు రైస్ బాబు వారు ఈ యొక్క కార్యక్రమానికి 5,000 రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు పర్వతయ్య గారు మున్రెడ్డి గారి చేతుల మీదుగా ఎడ్ల చేత యజమానికి శాలువతో సన్మానం చేస్తున్నారు. ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్. గౌరవ పెద్దలు బొల్లపు గోపాల్ రెడ్డి గారికి శాలువతో సన్మానం చేస్తున్నారు. ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్. ఈ యొక్క కార్యక్రమానికి 5,000 రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు మున్రెడ్డి గారు సుప్పలపేట వారికి సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Okay right, thank you. Shri Lakshmi Venkateswara Swamy ఆశ్రతు వేపమల్ల శ్రీ ప్రణయ్ గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 12వ జత వారు ఆలస్యం చేయరాదు. వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు బయలుదేరావాలా? ఆహా! ఆహా!
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వేపమల్ల శ్రీ ప్రణయ్ గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత నిమిషం 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహా! 12వ జత వారు బయలుదేరి రావాలా? మంచి కాంపిటీషన్ జత. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత. ఆ తదుపరి డ్రాలో 13వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. ఆహా! ఆహాహాహా! కేకలు కేరింతలు. ఆహాహాహా! మొదటి బహుమతి 80,000 రూపాయలు. 8 కట్టలు కావాలన్నా చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. ఆహాహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 22 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ ప్రణయ్ గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 12వ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, మండలం పెద్దకొత్తపల్లి, జిల్లా నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు బయలుదేరాలా.
ఆహాహా! ఆహాహా! కేకలు కేరింతలు. ఆ! ఆ! ఆహాహా! ఆ! ఆహాహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని వేపమల్ల శ్రీ ప్రణయ్ గారి ఎడ్ల జత 4 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 52 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి 17 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా! కేకలు కేరింతలు. 12వ జత వారు బయలుదేరి రావాలా? వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, మండలం పెద్ద కొత్తపల్లి, జిల్లా నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు బయలుదేరి రావాలా? ఆహాహాహా! కేకలు కేరింతలు. ఆహాహా! ఆహా! కేకలు విజిల్స్. ఆహాహా! కేక! ఆహాహా! ఆహాహా! కేకలు రాలే, జనాలు సప్పగా ఉన్నారు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని వేపమల్ల శ్రీప్రణయ్ గారి ఎడ్ల జత 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 50 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 7వ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రితు వేపమల్ల శ్రీ ప్రణయ్ గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. 12వ జత వారు బయలుదేరాలి, ఆలస్యం చేయరాదు. లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రితు వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, మండలం పెద్దకొత్తపల్లి, జిల్లా నగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు బయలుదేరాల.
ఏమన్నా?
ఏం తిన్నా? ఏముంది తినడానికి? ఏముంది తినడానికి? ఏముంది?
లేదు, అడగ పోయినా.
నేను పోలేదుగా, ఎక్కడ ఖాళీ ఉంది? వీడియోలు తీయటం సరిపోయింది.
సర్లే, అన్న తన్ని పోదులే భోజనానికి.
12వ జత వారు వచ్చి ఖాళీ కట్టుకొని సిద్ధంగా ఉండాలా? 12వ జత వారు ఆలస్యం చేయరాదు. వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు.
ఆహాహా.
ఆహాహా! కేకలు కేరింతలు. ఆహా! ఆహా! కేకలు కేరింతలు. బసవా! ఆహాహా! ఆహా! 12వ జత వారు ఆలస్యం చేయరాదు. 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి కూడా చాలా వెనకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 55 అడుగుల దూరాన్ని లాగితే 9వ స్థానంలో కొనసాగవచ్చు. 12వ జత వారు ఆలస్యం చేయరాదు. మంచి కాంపిటీషన్ జత. లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతు వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, మండలం పెద్దకొత్తపల్లి, జిల్లా నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన జత అండి. మంచి కాంపిటీషన్ జత. ఆ తదుపరి డ్రాలో 13వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశ్రతు నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు కూడా ఆలస్యం లేదు. కేకలు కేరింతలు.
ఆహా! ఆహాహా! వెంకటేశ్వర స్వామి భక్తాదులారా, కేకలు రావాలా, కేరింతలు రావాలా? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని వేపమాళ్ళ శ్రీ ప్రణయ్ గారి ఎడ్ల జత 13 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 55 అడుగుల దూరాన్ని లాగితే 9వ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! సమయం 5 నిమిషాలు. డ్రాపా సురేంద్ర. ఈ రౌండ్లో 55 అడుగుల దూరాన్ని లాగుతూ 9వ స్థానంలో కొనసాగవచ్చు. 55 అడుగుల దూరాన్ని లాగుతూ 9వ స్థానంలో. సమయం మీకు 4 నిమిషములు ఉన్నది. ఆహాహా! ఆహాహాహా! కేకలు కేరింతలు 9వ స్థానంలో కొనసాగుతున్నాయి.
వెళ్ళే రౌండ్ 7వ రౌండ్. 12వ జత వారు బయలుదేరాల, మంచి కాంపిటీషన్ జత. సమయం మీకు 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషాలు. ఆహాహా! 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానంలో కొనసాగుతున్నాయి. 8వ స్థానానికి చాలా వెనకంజలో ఉన్నాయి. మీరు 8వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, మరలా ఇటు చివరికి రావాలా, తిరిగి 20 అడుగుల దూరాన్ని లాగితే 8వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు 2 నిమిషములు ఉన్నది. 12వ జత వారు ఆలస్యం చేయరాదు. సమయం 1 నిమిషము ఉన్నది. ఆహాహా! కర్ర కర్ర తీసుకో అన్న, కర్ర తీసుకో, కర్ర తీసుకో, పెద్ద కర్ర. 40 సెకండ్లు, 30 సెకండ్లు. 8వ రౌండ్ 19 నిమిషాల 40 సెకండ్లు, 20 సెకండ్లు.
10 సెకండ్లు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రితు వేపమల్ల శ్రీ ప్రణయ్ గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారికి ఇచ్చిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 8 రౌండ్లు పూర్తి చేసుకుని, అనగా 2000 అడుగుల దూరాన్ని లాగి 11వ జత 9వ స్థానంలో కొనసాగుతున్నాయి.